నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష. కార్మికుల,ప్రజల భద్రతకే సిపిఎం రక్షణ యాత్రను జయప్రదం చేయండి. గోడ పత్రిక ఆవిష్కరణ. సిపిఎం జిల్లా నాయకులు వివి రమణ సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై వరకు పాయకరావుపేట నుండి పరవాడ వరకు మోటార్ సైకిల్ యాత్ర నిర్వహిస్తూ ఇరవైవ తేదీన అచ్యుతాపురం జంక్షన్లో సాయంత్రం నాలుగు గంటలకు జరిగే బహిరంగ సభను జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా నాయకులు వివి రమణ కోరారు.
పదహారవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు ఫార్మా కంపెనీలు యాక్సిడెంట్లు జరుగుతున్న ప్రమాదాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ఈ ప్రమాదాలకు కారణమైన కంపెనీపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా భద్రతా చర్యలని గవర్నమెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో తప్పగా హాజరుపరచాలని, అదేవిధంగా యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికులకి నష్టపరిహారం చెల్లించాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో వంద పడకల సూపర్ స్పెషల్ హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ఈ రక్షణ యాత్ర జరుగుతుంది. ఈ యాత్రను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ ఫార్మాసిటీ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులకి, ప్రజల్ని కోరుతున్నాను.